హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను తినటానికని దానిమ్మకాయ ఒలిస్తే బాగా పుల్లగా ఉంది, లేతగా కూడా ఉంది. సరే ఈ గింజల్ని ఏం చేయాలా, ఒకసారి పులిహోర ట్రై చేద్దాంలే అని చెప్పి గింజల్ని మిక్సీ చేశాను. ఇలా మిక్సీ చేసి జ్యూస్ తీసుకోవాలి. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, గింజలు తింటే మంచిది మంచిది అంటున్నారు కాబట్టి. కానీ వడకట్టుకొని వేసుకుంటేనే బాగుంది. ఎలా కావాలన్నా వేసుకోవచ్చు. నేనైతే వడపోసాను. గింజలు మాత్రం పుల్లగా ఉంటే పులిహోర టేస్ట్ చాలా బాగుంది. ఎవరైనా ఒకసారి ట్రై చేయొచ్చు, బాగుంది. ఇలా వడపోసి జ్యూస్ పక్కన పెట్టుకోవాలి. నేనైతే చాలా తక్కువ అన్నం కొంచెమే చేశాను కాబట్టి ఒక్కాయ సరిపోయింది. నలుగురికి అలా చేయాలంటే రెండు మూడు కాయలు ఒలుసుకోవాలి, ఆ పులుపుని బట్టి వేసుకోవాలి. ముందుగా కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేగు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు జీడిపప్పులు వేసుకుందాము. జీడిపప్పులు ముందుగానే వేస్తే బాగా మాడిపోతాయి, అందుకని కొంచెం వేగిన తర్వాత వేసుకోవాలి. ఒక చిన్న స్పూను ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేయంగానే గుళ్ళో పులిహోరలాగా ఉంటుంది టేస్ట్, స్మెల్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు పోపు అంతా వేగి రెడీ అయిపోయింది. మనం తీసి పెట్టుకున్న జ్యూసు ఇందులో వేసుకుందాము. ఇది పల్చగా ఉంది కాబట్టి ఒక టూ మినిట్స్లో గట్టిపడిపోయింది. నేను ఇక్కడి నుంచి డైరెక్ట్గా అలాగే ఉంచేసాను, ఎడిటింగ్ ఏం చేయలేదు.
అలా చూడండి, పల్చగా ఉంది. ఒక రెండు నిమిషాల్లో గట్టిగా అయిపోయింది. ఒక్కొక్కసారి దానిమ్మకాయలు బాగా పుల్లగా ఉంటాయి కదా, అప్పుడు ఏం చేయాలా అని అనుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ పులిహోర ట్రై చేయొచ్చు. చాలా బాగుంది. కాయలు మాత్రం బాగా పుల్లగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము దీనిలోనే. అలా దగ్గరకు వచ్చేసింది, అప్పటిదాకా ఉంచుకోవాలి. కరెక్ట్గా టూ మినిట్స్ పెట్టినట్టుంది, అంతకంటే టైం ఎక్కువ పట్టలేదు. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న రైస్ వేసేసుకుందాము. ఒక వన్ మినిట్ సిమ్లో ఉంచుకొని పొయ్యి ఆపేసేసుకోవచ్చు. పులిహోర రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. దానిమ్మకాయ మాత్రం పుల్లడిది తీసుకోవాలి. పులిహోర మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.